మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనం ఇప్పుడు వాడే క్రీమ్స్, సోప్స్, మాయిశ్చరైజర్స్ ఎంతవరకు కెమికల్ ఫ్రీ? అసలు కెమికల్ లేకుండా న్యాచురల్ కూడా ఉంటాయా? ఉన్నా కూడా అవి ఎంతవరకు పనిచేస్తాయి? ఇట్లాంటి చాలా డౌట్స్ ని క్లారిఫై చేయడానికి నేను హైదరాబాద్ దాకా వచ్చాను ఆ ఇంపార్టెంట్ పర్సన్ ని కలవడానికి. సో నాతో పాటు వచ్చేయండి, కలుద్దాం. మ్యామ్ ని కలవడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు యాక్చువల్ గా ఈరోజు. సో హలో మేడం, మ్యామ్ గురించి మ్యామ్ మ్యామే చెప్తారు.
హలో అండి.
మ్యామ్ మీ ఇంట్రొడక్షన్.
మా పేరు చిన్నమ్ముడు అండి. నేను డిప్లొమా చేశాననమాట. కాస్మెటిక్స్‌లో డిప్లొమా చేశాను. అండ్ నా క్వాలిఫికేషన్ వచ్చి B S C, B Ed and diploma cosmetics. కాస్మెటిక్స్‌కొచ్చేసరికి మొత్తం హెయిర్ దగ్గర నుంచి ఫుట్ వరకు మనం ఏమేం ప్రొడక్ట్స్ యూజ్ చేస్తామో అన్ని ప్రొడక్ట్స్ కూడా నేను క్లాసెస్ చెప్తాను. అండ్ బయటికి గూడా ఆహ్, సేల్ చేస్తాను.
నైస్. ఎట్లా స్టార్ట్ అసలు ఇన్ని బిజినెస్ గా ఉండ ఉండగా ఆ హోమ్ లో ఉంటూ ఓన్లీ సోప్స్ అనే స్టార్ట్ చేశారు ఎందుకు? I mean
నాకైతే తెలీదు ఫస్ట్ స్టార్టింగ్‌లో సోప్ ఇలా అంటే జస్ట్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని యూజ్ చేయడమే తప్ప, ఈ సోప్స్ గురించి నేనెప్పుడూ ఇది చేయలేదనమాట. జస్ట్ ఇలా ఆహ్, యూట్యూబ్‌నే స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు యాక్చువల్‌గా టైలరింగ్ important.
tailor, okay.
Tailoring బాగా ఇష్టమనమాట.
మా మదర్ కూడా.
ఆ! అందుకే అక్కడ మిషన్ ఉంది గదా!
యా.
టైలరింగే నేనెక్కువ చేసేదాన్ని. ఇంకా కొన్ని వీడియోస్ కోసమని చూసి యూట్యూబ్‌నే స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక ఇన్‌స్టిట్యూట్ గురించి తెలిసింది. తను టైలరింగ్ కోసం నేర్చుకున్నానని చెప్పి అన్ని ఐటెమ్స్ పెడుతుంది. ఇదేదో చాలా బావున్నట్టుంది. Two hundred rupees fee. One month course అంట. అలా యూట్యూబ్‌లో స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక ఫ్రీ గురుకుల్ అనే యాప్ వచ్చింది.
అచ్చా,
ఆహ్, సరే అని నేను వెంటనే ఓపెన్ చేసి నేను ఫ్రీ గురుకుల్‌ని డౌన్‌లోడ్ చేసుకున్నాను.
ఓకే ఓకే.
అందులో ఇంకా ముందుకెళ్తూ ఉంటే ప్రతి మంత్ ఫస్ట్ టైలరింగ్ నేర్చుకున్నాను. అలా మెహందీ నేర్చుకున్నాను. అలా అలా ప్రతి కోర్సు నేర్చుకుంటూ ఉంటే వాళ్ళు ఒక ఒకరోజు ఆనంద వేదికని పెట్టారు. ఆనంద వేదికలో ప్రతి స్టూడెంట్ ఫీడ్‌బ్యాక్ ఇస్తారు. అలా ఒక ఓల్డ్ ఆవిడ ఫీడ్‌బ్యాక్ ఇచ్చింది. సోప్స్ అన్నీ టేబుల్ మీద పెట్టి ఇవన్నీ నేనే చేశానని చెప్పి ఆహ్, ఫీడ్‌బ్యాక్ ఇచ్చిందనమాట ఆవిడ.
ఓకే
ఇదేదో చాలా బావుంది, ఇంట్రెస్టింగ్ ఉందని చెప్పి నేను కూడా ట్రై చేద్దామని ఆ మంత్ సోప్ మేకింగ్ course తీసుకున్నాను ఫ్రీ గురుకుల్‌లో.
ఓకే. అయితే ఆ ఒక్క పెద్ద ఆవిడ చెప్పిన రివ్యూ మాత్రం మీరు బట్టి గట్టి పట్టుకున్నారు.
ఆ! యెస్. ఆవిడ నాకు ఇన్ఫ్ ఇన్‌స్పిరేషన్ అయింది. అంతవరకు మనం యూజ్ చేసే సోప్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏంటి అనేది నాకు అస్సలు ఐడియా లేదు. ఆ రోజు చూసి నేను అప్పుడే క్లాస్ ఎన్రోల్ చేసుకున్నాను.
యా.
చేసుకున్నాను. ఆ one month course full fledged basic course మొత్తం నేర్చుకున్నాను. చాలా బా రిజల్ట్ వచ్చాయి. ఇన్‌స్టెంట్ ఈవెన్ నేను ముల్తానీ మట్టి యూజ్ చేశాను. మాకప్పుడు టెన్ టైప్స్ ఆఫ్ సోప్స్ చెప్పారు అందులో. ఫస్ట్ వచ్చి నేను చాలా బ్లాక్ ఉండేదాన్ని. ఎంత కలర్ కాదు.
ఫస్ట్ మీరు ఫస్ట్ చేసిన సోప్ ఎంత ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అసలు వచ్చిందా?
చాలా పర్ఫెక్ట్‌గా వచ్చింది.
ఫస్ట్ సోప్
ఫస్ట్ సోపే చాలా పర్ఫెక్ట్‌గా వచ్చింది.
ఏ సోప్ చేశారు గుర్తుందా?
ముల్తానీ మట్టి చేశాను ఫస్ట్.
ముల్తానీ. ఓకే.
ముల్తానీ మట్టి చేశాను. యూజ్ చేశాను గూడా నేను. నాకు ఇన్‌స్టెంట్‌గానే ఒక వన్ వీక్‌లో రిజల్ట్ వచ్చింది.
ఓకే.
కొంచెం స్కిన్ మంచిగా గ్లోగా రావడం గానీ, ఆయిల్ ఫ్రీ అవ్వడం కానీ, ఈ రిజల్ట్ వచ్చింది. తర్వాత మా హస్బెండ్‌ది ఆయిలీ స్కిన్ను. తనకి పపాయ ఇచ్చాను. తను కూడా సేమ్ రిజల్ట్ చెప్పారు. తనకెప్పుడు జిడ్డు జిడ్డుగా ఉండి ఆయిలీ అంతా అయిపోయేది.
నా స్కిన్ కూడా.
ఇంటికొచ్చేసరికి ఫుల్ ఆయిలీ అనమాట. పపాయ సోప్ ఇస్తే చాలా బాగా రిజల్ట్ వచ్చింది. ఆయన కూడా నాకు ఆయిల్ ఫ్రీ అయింది. మళ్ళీ పపాయ చెయ్యి అని చెప్పారు. తర్వాత మా ఇద్దరికి రిజల్ట్ బావుందని చెప్పి మళ్ళీ నేనింకా ఫర్దర్‌గా పొటాటో సోప్ అని ఇలా అన్నీ ఆర్గానిక్ సోప్సే. మనం బయట నుంచి తెచ్చుకునే బీట్రూట్ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, పొటాటో కానివ్వండి, ఇలా ఫ్రెష్ ఐటెమ్స్‌తోని సోప్స్ చేసేదాన్ని.
అయితే మీరు ప్రతి స్కిన్ టైప్ కి ఒక సోప్ ని రికమెండ్ చేయగలరు.
ఆ! యెస్. ఇది ఆయిలీ స్కిన్ అని, కాంబినేషన్ స్కిన్ అని, ఏ స్కిన్ టైప్‌ని బట్టి ఆ స్కిన్‌కి ఆ సోప్స్ ఇవ్వాలి.
అండ్ ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నా స్కిన్ కి ఏ సూట్ అవుతుంది అంటే పీపుల్ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతారు. అసలు పీపుల్ కి వాళ్ళ స్కిన్ టైప్ ఏంటో కూడా తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఆయిలీ స్కిన్, మా బ్రదర్ది ఆయిలీ ప్లస్ డ్రై స్కిన్ అలా ఉంటది.
అవును. తెలుస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ నాది డార్క్నెస్ ఉంది, ఓపెన్ పోర్స్ ఉన్నాయి, ఆయిలీ స్కిన్ నాది.
మీరైతే ఆయిలీ స్కిన్ అన్నారు కదా! నేను స్టార్టింగ్‌లోనే చెప్పాను ముల్తానీ మట్టని.
అవును.
మీకు ఆ డార్క్‌నెస్‌లో పోవడానికైనా, ఆయిల్ ఫ్రీ అవ్వడానికైనా, ఒకవేళ పింపుల్స్ ఉన్నా పింపుల్ మార్క్స్ క్లియర్ అవ్వడానికి కూడా ముల్తానీ మట్టి బెస్ట్‌గా యూజ్ అవుతుంది.
ముల్తానీ మట్టి.
హ్మ్.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా మేడం?
ఒకవేళ ముల్తానీ మట్టి పడని వాళ్ళకి మాత్రం పపాయ సోప్ ఉంటుంది. అండ్ ఆయిలీ స్కిన్ రిలేటెడ్ అంటే సి విటమిన్ రిలేటెడ్ ఏ ప్రొడక్ట్స్ అయినా మీరు యూజ్ చేయొచ్చు.
ఓకే. మరి డ్రై స్కిన్ వాళ్ళకి?
డ్రై స్కిన్‌కి అయితే వాటర్ బేస్డ్ అనమాట. ఈవెన్ ఎక్కువ మిల్క్ ప్రొడక్ట్స్ రిలేటెడ్‌వి ఇలాంటివి యూజ్ చేస్తే ఆ మాయిశ్చర్‌ని క్యాచ్ చేస్తది. ఒకవేళ కాంబినేషన్ స్కిన్ అనుకోండి, కాంబినేషన్ కానీ, ఆయిలీ కానీ సేమ్ రిలేటెడ్ ఒకేలాగా ఉంటది.
అదే అడుగుతున్నా.
చీక్సే డ్రైగా ఉంటాయి కానీ ఫేస్ ఇక్కడ ఫోర్ హెడ్ నుంచి ఈ నోస్ మీదకి ఎవరికైతే ఎక్కువ హెవీగా చెమటలతో కూడిన జిడ్డుగా ఉంటుందో వాళ్ళది కాంబినేషన్ స్కిన్.
అవును.
ఆ స్కిన్ వాళ్ళు కానీ, ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ టూ ఈ వీళ్ళిద్దరూ సేమ్ సోప్స్ యూజ్ చేయొచ్చు.
ఓకే.
బట్ డ్రై స్కిన్ సెన్సిటివ్ అనుకోండి, ఈ వాటర్ బేస్డ్ రిలేటెడ్ పొటాటో కానీ, కుకుంబర్ కానీ, ఇలా అలోవెరా కానీ, ఇలా వింటర్ వింటర్‌లో యూజ్ అయ్యే ఎక్కువ సోప్స్ మనం యూజ్ చేయొచ్చు.
ఓకే. సో సోప్ ఇక్కడ మీరు చేసేది ఓన్లీ సోప్సే కాదు, సోప్స్ ఉన్నాయి, తర్వాత లిప్ బామ్స్, లిప్స్ లిప్స్టిక్స్ ఉన్నాయి, మాయిశ్చరైజర్స్ ఉన్నాయి, ఇంకేమున్నాయి మేడం?
ఆ! కండిషనర్స్ అని, షాంపూస్ అని, హెయిర్ ఆయిల్స్ అని, అండ్ ఫేస్ క్రీమ్స్ అని, స్కిన్ వైటనింగ్ క్రీమ్ అని, పింపుల్స్ రిమూవల్ అని, హైపర్ పిగ్మెంటేషన్ ఇప్పుడు చాలా మందికి ఫేస్ మీద మచ్చలొస్తున్నాయి కదా!
ఓకే. నాకుందా మేడం హైపర్ పిగ్మెంటేషన్?
లేదు లేదు.
లేదా?
మంగు మచ్చలు అంటారు కదా! అది ఈ సైడు, ఈ సైడ్ ఇలా ఉంటాయన్నమాట.
ఓకే.
అలాంటివన్నీ కూడా క్లియర్ చేస్తాయి మంజిస్టా సోప్.
ఓకే.
వితిన్ మీకు వన్ వీక్‌లోనే రిజల్ట్ వస్తుంది.
ఇది మంజిస్టా మంజిస్టాతో చేసిన సోప్ అన్నమాట. సో దీన్ని యూస్ చేయడం వల్ల What మచ్చలు రావడం లాంటివన్నీ స్లో ఎన్ని డేస్ పడుతుంది మేడం?
మంగు మచ్చలు, ఫేస్ మీద మంగు మచ్చలని.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అనుకుందాం, రిజల్ట్ త్రీ మంత్స్.
ఇదైతే మాక్సిమం మీరు త్రీ మంత్స్ వాడాలి. మీకు ఫుల్‌గా హెవీగా మచ్చలున్నాయనుకోండి, త్రీ మంత్స్ వాడితే క్లియర్ అవుతుంది.
ఓకే,
కంపల్సరీ చాలా ఫీడ్‌బ్యాక్స్ ఉన్నాయి.
ప్యూర్ ప్రోడక్ట్ మ్యామ్.
ఆ!
ఇది ప్రతి ప్రోడక్ట్ కి బయట ప్యూర్, నాన్ ప్యూర్ అని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ బయట చాలా ఉన్నాయి, ఇది కూడా అలా ఇలాగే ఉంది. డిఫరెన్షియేట్ ఎలా చెప్తాం ప్యూర్ కి నాన్ ప్యూర్ కి?
ఆ కోర్స్‌ని మనం నేర్చుకోగలిగితేనే ఆ డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది.
ఓకే,
నార్మల్‌గా అంటే ఇప్పుడు బయట నుంచి తెచ్చే సోప్స్
యాజ్ ఏ కస్టమర్ కి ఎలాగో చెప్ చాలు.
ఆ! ఇప్పుడు బయట నుంచి తెచ్చే సోప్స్ ఉన్నాయనుకోండి, మనకు ఫుల్ ఫోమ్ ఎక్కువుంటది. ఆ! బట్ ఆహ్, దీనికొచ్చేసరికి ఫోమ్ తక్కువుంటుంది.
తక్కువ ఉంటుంది.
అంటే నేచురల్ ప్రొడక్ట్స్‌కి ఎప్పుడైనా తక్కువగానే ఉంటది ఫోమ్. ఎందుకంటే అంత కెమికల్స్ కాదు కాబట్టి. నార్మల్ సర్ఫెక్టెంట్ అనుకోండి, ఫోమ్ తక్కువొస్తుంది, నురగ తక్కువొస్తుంది. అదే కెమికల్ అనుకో ఇందులో కెమికల్స్ లేవు.
ఎందుకు మ్యామ్ ఇది తక్కువ వస్తుంది?
ఈవెన్ స ఎస్ఎల్ఎస్, ఎస్ఎల్ఈఎస్ ఇవనుకోండి, కెమికల్ సర్ఫెక్టెంట్ మనకి చిన్నప్పటి నుంచి అడాప్ట్ అయిపోయామనమాట.
ఓకే, అవును,
ఫోమ్ ఫుల్‌గా వస్తేనే అది అది మనకు ట్యాన్ రిమూవ్ అవ్వకపోయినా ట్యాన్ ట్యాన్ రిమూవ్ అయినట్టు ఫీల్ అవుతాము.
స్నానం చేసిన ఫీలింగ్ కూడా నురగ వల్లే వస్తుంది, నురగ కోసం.
ఫీలింగ్ రావాలి. ఆ! నురగ. నురగొస్తేనే ఆ స్నానం చేసిన ఫీలొస్తుంది.
అవును
లేదు అంటే లేదనమాట.
అవును.
ఇప్పుడు ఈ సోప్స్ యూజ్ చేసామనుకోండి, ఫోమ్ తక్కువొస్తుంది. ఎందుకంటే ఇందులో కెమికల్స్ లేవు కాబట్టి.
అండ్ గ్లిజరిన్ కూడా ఉంటుంది.
ఆ! గ్లిజరిన్ ఉంటుంది. ఈటిలోకొచ్చేసరికి సోడియం లాక్టేట్ అని, ఆహ్, ప్రొపైలిన్ గ్లైకాల్ అని, గ్లిజరిన్ అని ఇలా మాయిశ్చరైజర్ ఏజెంట్స్ ఉంటాయి.
అవి మాయిశ్చరైజర్ ఏజెంట్స్ హార్మ్ఫుల్ కెమికల్స్ కావు,
ఆ! హార్మ్‌ఫుల్ అని. హార్మ్‌ఫుల్ కెమికల్స్ కాదు.
కావు, ప్లాంట్ బేస్డ్ అవి మ్యామ్.
ప్లాంట్ బేస్డ్.
అయితే ప్లాంట్ బేస్డ్ సోప్ బార్ కూడా ప్లాంట్ బేస్డే ఉంటాయి.
సోప్ బేస్ కూడా ప్లాంట్ బేస్డే ఉంటుంది.
సోప్ బార్స్ కూడా ప్లాన్
ఇందులో కూడా వితౌట్ ఎస్ఎల్ఎస్, ఎస్ఎల్ఈఎస్, పారాబెన్ అనమాట.
యా యా బేసిస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి.
చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఈవెన్ గోట్ మిల్క్ అని, గ్లిజరిన్ అని, హనీ బేస్ అని, పపాయ బేస్ అని.
అవును. సో అందరికీ కామన్ గా యూజ్ అయ్యే base.
అందరికీ కామన్‌గా యూజ్ అయ్యేదైతే coconut milk base all skin type.
Okay
ఇది తీసుకొని మనం ఏ స్కిన్ టైప్ వాళ్ళమైనా యూజ్ చేసుకోవచ్చు.
okay okay as a beginner గా స్టార్ట్ చేయాలి, ఇంట్లో చేసుకోవాలన్నా లైక్ బయట సేల్ చేయాలన్నా, సో ఎలాంటి సోప్ బేస్ కానీ ఎలాంటి ప్రోడక్ట్స్ కానీ ముందు ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు? అంటే ఎందుకంటే కలిసాను ఒక వ్యక్తిని, ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు కానీ ఏమేం కొనాలి అనేది ఐడియా ఉండదు.
ఆ!
సో బేసికల్గా ఎలా స్టార్ట్ చేయాలంటారు?
యెస్. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలి అంటే థౌసండ్ రూపీస్ చాలండి. ఎక్కువేం అవసరం లేదు.
Thousand rupees.
Yes.
Okay.
Soap base three fifty rupees అవుతుంది.
ఆహా,
అండ్ మౌల్డ్ వచ్చేసరికి మీకు సెవెంటీ రూపీస్ నుంచి దొరుకుతున్నాయి ఆ మౌల్డ్స్.
మౌల్డ్స్
ఆ! మౌల్డ్ ఒకటి. వేయింగ్ మిషన్ అనేది ఆప్షనల్ అనమాట. మనకి వేయింగ్ మిషన్ కరెక్ట్‌గా అవసరం లేదు. ఆహ్, కానీ వేయింగ్ మిషన్ కూడా వన్ సెవెంటీ లోపే దొరుకుతుంది మీకు.
వన్ సెవెంటీ లోపే.
ఆ! వన్ సెవెంటీ లోపు దొరుకుతుంది.
ఓకే,
ఓకే. ప్రొడక్ట్స్ వచ్చేసరికి ఈజీ ఈ ఈవెన్ ఇందులో త్రీ ప పౌడర్స్ తీసుకున్నాము. మీరు ఆహ్, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కూడా ఇస్తాడు.
ఒక్కొక్కటి మీకు ట్వంటీ రూపీస్ పడింది అనుకోండి, సిక్స్టీ రూపీస్తో అయిపోతుంది.
ఓకే ఓకే ఒక్క సోప్కి
ఒక ప్రోడక్ట్, ఒక సోపు, ఈవెన్ ఒక సోప్కి I mean అవి అక్కడ టెన్ సోప్స్ కదా. ఈ టెన్ సోప్సే మేము ఫస్ట్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీకు థౌజండ్ రూపీస్ చాలు.
ఇవి వీటికి ఇన్వెస్ట్ చేయాలంటే.
దీనికైతే నాకు ఫైవ్ హండ్రెడ్ లోపే అయ్యింది.
నైస్.
ఇప్పుడు ఆల్రెడీ చూపించా కదా, హండ్రెడ్ వన్ కేజీ బేస్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండ్ ఆ త్రీ పౌడర్స్ వచ్చి sixty rupees and rose water ఒక సిక్స్టీ రూపీస్ అంతే వేసాము అందులో. విటమిన్ ఈ క్యాప్సిల్స్ టూ
నైస్. అంటే మీరు పెట్టిన దానికి డబల్ అన్న వస్తుంది, డబల్ వస్తుంది.
డబల్ వచ్చేస్తుంది, మ్యాక్సిమం డబల్ వస్తుంది. మనం థౌజండ్ పెడితే టూ థౌజండ్ ఈజీగా మనం మనకు వచ్చేస్తుంది.
యా.
అది కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లో వస్తుంది.
అండ్ మేడం నాకు డౌట్, ఇంత హార్డ్ వర్క్ చేసి చేస్తున్నారు యాజ్ ఏ ఫీమేల్ అండ్ ఇంట్లో హౌస్ వైఫ్ అన్ని మేనేజ్ చేయాలి, అండ్ దాన్ని బిజినెస్ ని హ్యాండిల్ చేయగల ఎలా చేయగలుగుతున్నారు? ఇంట్రెస్టే అంటారా?
దీనికైతే మా హస్బెండ్ సపోర్ట్ ఉంటుందండి. చేసి పెట్టేయడం వరకే నేను, తను wrapping అవన్నీ తనే చూసుకుంటారు అంతే.
Family support. Okay okay
తన సపోర్ట్ లేకపోతే మాత్రం నేను ఇవేమీ చేయలేను. ఈవెన్ Kids ఉన్నారు చూసారు కదా, చిన్న పిల్లలు ఉన్నారు.
family support. Yeah.
పిల్లలు పెట్టుకొని నేను ఇవన్నీ చేసి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను. ర్యాపింగ్ అంతా కూడా ఆయనే చేస్తారు. మేము వర్కర్స్ని కూడా ఎవరిని పెట్టము, ఎందుకంటే మనంత నీట్గా వాళ్ళు చేసి ఇస్తారా ఎవరనేది నాకు తెలియదు కదా.
అవును అవును.
బెస్ట్ మనం బెస్ట్ ఫినిషింగ్ ఇచ్చి బయటికి కూడా మంచిగా ఇస్తే కస్టమర్స్ ఇంకా వాళ్ళు తీసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారని మేమే చేస్తాము. హ్యాండ్మేడ్గానే చేస్తాము, వితౌట్ మిషనరీస్ అన్నీ కూడా.
యా, నైస్ అండి.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ నేనే ఫిల్ చేశాను.
ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉండి ఇంత బిజినెస్ రన్ చేయగలుగుతున్నారు అంటే అంటే ఎవరైనా చే స్టార్ట్ చేయగలరు చేయగలరు.
ఎవరైనా చేసుకోవచ్చు. ఈవెన్ చిన్న పిల్లలు ఉన్న three months four months babies ఉన్నా కూడా చేసుకోవచ్చు.
skill ఉండాల్సింది ఇంట్రెస్ట్ అండ్ స్కిల్.
మనకు ఫ్యాషన్ ఉండాలి, దాని మీద ఫ్యాషన్గానే ఉంటే మనం దాన్ని వదలలేమన్నమాట. అలా ఇంప్రూవ్ చేసుకుంటూనే వెళ్తాం. ఎందుకంటే ఫ్యాషన్ అనేది వేరు, జస్ట్ ఇంప్రెస్ అయ్యి చేసింది వేరు.
అర్థమైంది.
ఇంప్రెస్ అయ్యి చేసామనుకోండి వన్ ఆర్ టూ డేసే దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును. తర్వాత
అదే మనం ఫ్యాషన్గా పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ ఈ సోప్ చూసినా మనకు ఆనందం కలుగుతుంది, ఆ లిప్ లిప్ బామ్ చూసినా ఆనందం కలుగుతుంది, ఏది చూసినా మనకి హ్యాపీ అనిపిస్తుంది.
అవును
అండ్ ఈ సోప్స్ చూసి మనం బయటికి తీసేటప్పుడు ఒక ఫీల్ ఉంటుందండి, అసలు మనకున్న స్ట్రెస్ ఫీల్ అంతా ఎగిరిపోతుంది.
అవును అవును
ఎందుకంటే ఒక ఇండస్ట్రియల్ పరంగా చేసే ఒక ఐటమ్స్ని మనం ఓన్గా ప్రిపేర్ చేస్తున్నాము అంటే ఎంత గ్రేట్ కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అవును. యా, యాజ్ ఎ gardner నేను ఎప్పుడైనా సాయిల్లో, నేను గార్డెనర్ని, సాయిల్లో విత్తనాలు పెట్టి వెయిట్ చేస్తాను ఒక వారం రోజులు. కొన్ని గుమ్మడి విత్తనాలు లేట్గా వస్తాయి, ఆ మొక్క చూడగానే చాలా ఆనందం వస్తుంది. అదే సాటిస్ఫాక్షన్, అదే ఆనందం ఈ బిజినెస్లో ఎవరైతే ఇంట్రెస్ట్ చేస్తే ఆ ఆనందం ఇక్కడ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
తప్పకుండా వస్తుంది.
ఉండాల్సింది ఇంట్రెస్ట్.
ఎందుకంటే మనం ఎక్కువగా నేచర్తో కనెక్ట్ అవుతాము.
అవును
ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు ఈవెన్ ఒక ఫ్లవర్ చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అవుతాము.
అవును.
అలాగే
ఈ సోప్లో మనకి మూడు ఉన్నాయి కదా మేడం పౌడర్స్.
అవును,
యా, చెప్పండి ఒకసారి పేర్లు. తులసి పౌడర్ ఇదేనా?
తులసి, నీము అండ్ కుప్పింటాకు.
కుప్పింటాకు. ఇలా ఈ ఒక్క సోప్ లోనే మనకి న్యాచురల్ ప్రొడక్ట్స్ మూడు వచ్చేసాయి, చూసారా?
అందులో ఉన్న బెనిఫిట్స్ కూడా మనకు వస్తాయి. మనము యూజ్ చేసేటప్పుడు మన కణాలు, మన సెల్స్ అనేవి ఆ పౌడర్లో ఉన్న బెనిఫిట్స్ని అబ్జర్వ్ చేసుకుంటాయి కదా, దానివల్ల మనకి ఇంటర్నల్గా కూడా బెనిఫిట్స్ వస్తాయి.
యా అవును.
ఈవెన్ చాలా రకాలుగా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, బ్యాక్టీరియాస్ అని, వైరస్ అని, ఇలాంటి వాటి వల్ల వచ్చినటువంటి ఆ డిసీజెస్ అన్నింటినీ కూడా క్లియర్ చేస్తాయి.
యా యా సోప్ ప్రాసెసింగ్ లో మనకి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి కోల్డ్ ప్రాసెస్, ఇంకొకటి melt and pour process. Melt and pour ని మోస్ట్లీ రికమెండ్ లేదా ప్రిఫర్ చేయడం బెటర్ అన్నమాట.
సోప్ అయితే నేను మెల్ట్ అండ్ పూరే చేస్తాను. cold process కూడా వచ్చు, కానీ నేను అదైతే రిఫర్ చేయను.
Melt and pour
ఎందుకంటే ఎన్ఏఓహెచ్ అనేది మనం డైరెక్ట్గా తీసుకుంటాం కోల్డ్ ప్రాసెస్కి వచ్చేసరికి.
కోల్డ్ ప్రాసెస్ లోనా మ్యామ్?
కోల్డ్ ప్రాసెస్లో అదేమవుతుంది అంటే మనం దాన్ని పీల్చకూడదు అనమాట.
ఓకే ఓకే
అది విత్ ఇన్ వాటర్లో వేసిన వెంటనే పొగలు పొగలుగా వస్తుంది.
అవును.
ఆ వచ్చిన ఆవిరిని మనం పీల్చకూడదు, దానివల్ల లంగ్స్కి ఇలాంటి ఎఫెక్ట్ అవుతాయి. బట్ అది కూల్ అయిన తర్వాత మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే నేను ఎక్కువ రిఫర్ చేయను. ఓన్లీ మెల్ట్ అండ్ పూర్కి వచ్చేసరికి ఆల్రెడీ మనకి హార్మ్ ఏం కాదు, బట్ డైరెక్ట్గా మనం పీల్చడం వల్ల హార్మ్ అవుతుంది.
అండ్ హార్మ్ కూడానా మ్యామ్? అంటే
Melt and pour soap base ఇదైతే మనకి మనం బా మార్కెట్ నుంచి తెచ్చుకున్నా, మనమే ప్రిపేర్ మనం చేసుకున్నా పర్వాలేదు.
yeah okay.
మనం ప్రిపేర్ చేసుకున్నా కూడా ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మాత్రమే యూజ్ చేయాలి.
మనం ప్రిపేర్ చేసుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అలా ఉంచేసేయాలి పక్కన, తర్వాత వాడాలి.
ఉంచేయాలి, తర్వాత వాడుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఎన్ఏఓహెచ్ ఎఫెక్ట్ అనేది ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత అది ఎవాబరేట్ అయిపోద్ది అనమాట.
పూర్తిగా
పూర్తిగా ఎవాబరేట్ అయిపోద్ది, అంత ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ మనం యూజ్ చేసినా కూడా ఫేస్ డ్యామేజ్ అవ్వడం కానీ, పింపుల్స్ రావడం కానీ ఇలా ఏమీ ఉండవు.
ఓకే.
సేఫ్ అన్ సేఫ్గా ఉంటుంది మన బాడీ కానీ, ఫేస్ కానీ, స్కిన్ కానీ. మనకు కావాల్సిన essential oils even natural plant బేస్డ్వే తీసుకోవాలి, ఎందుకంటే మనం నేచురల్ వేలో వెళ్తున్నాము.
అంటే ఏ ఎసెన్షియల్ అయినా వాడచ్చా? స్కిన్ ప్రాబ్లం బట్టి ఎసెన్షియల్ ఆయిల్స్ మారుతాయా?
అలా కూడా ఉంటాయి. ఒక్కొక్క స్కిన్ టైప్, ఈవెన్ సెన్సిటివ్ స్కిన్ అనుకోండి, ఫ్రాంక్రిసెన్సెస్ అని, లావెండర్ అని, రోజ్ అని ఇలా ఉంటాయి అన్నమాట.
ఓకే
ఈవెన్ క్యామోమైల్ అని ఇలా ఉంటాయి. ఒకవేళ ఆయిలీ స్కిన్ అనుకోండి, లెమన్ అని, టీ ట్రీ అని, పెప్పర్మెంట్ ఇలా ఉంటాయి.
ఓకే
బట్ అంత డెప్త్ నాలెడ్జ్ కావాలి అంటే క్లాసెస్ అనేవి కంపల్సరీ తీసుకోవాలి.
అవును, ఖచ్చితంగా తీసుకోవాలి.
లేదు మాకు స్మెల్ కోసమే కావాలి అంటే ఎనీ ఫ్లేవర్, మీకు ఏ ఫ్లేవర్ ఇష్టపడితే ఆ ఫ్లేవర్ని మీరు సజెస్ట్ చేయొచ్చు. టైప్ని బట్టి ఒకవేళ మీది ఆయిలీ స్కిన్ అయితే బాదం ఆయిల్ యాడ్ చేయడము, లేదా నార్మల్గా డ్రై స్కిన్ అయితే రోజ్ వాటర్ యాడ్ చేయడము, అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే సోప్స్ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది.
మౌల్డ్లో పోసాక ఇక్కడ చూస్తున్నారు కదా మౌల్డ్స్, ఈ మౌల్డ్స్ లో పోసుకొని ఎంతవరకు అలా రెస్ట్ చేయాలి?
ఇప్పుడు ఇప్పుడు త్రీ అవర్స్ ఉండాలి.
త్రీ అవర్స్ ఉండాలి.
ఒకవేళ మనం పౌడర్స్తో చేస్తే మాత్రం త్రీ అవర్స్ ఉండాలి. ఒకవేళ మనం ఫ్రెష్ ఐటమ్స్, ఈవెన్ ఇందాక పొటాటో, Vegetables ఇలాంటివి వేస్తే మాత్రం సిక్స్ అవర్స్ ఉండాలి.
అవునవును, Vegetable flavour. ఇవి బయట ఉంచొచ్చా, ఫ్రిడ్జ్ లో పెట్టచ్చా మేడం? ఫస్ట్ మేము బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్ లో అసలు పెట్టకూడదు అంటారా?
ఆ, బయటే పెట్టుకోవచ్చు, ఏం అవసరం లేదు ఫ్రిడ్జ్లో.
అవసరం రాదు.
ఇవి బయటే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ స్టోరేజ్ ఉంటాయి.
ఓకే, వన్ ఇయర్ వరకు ఉంటాయి.
వన్ ఇయర్ ఉంటాయి without preservative, without chemical.
Nice nice. And common గా కంప్లైంట్స్ వచ్చేవి ఒకటి సోపు ఫ్రిడ్జ్ లో పెట్టచ్చా లేదా అని, అది సెకండ్ వచ్చేసరికి సాఫ్ట్ అయిపోతున్నాయి మా సోప్స్ అని వస్తారు. యూట్యూబ్ లో చేసి చూసే వాళ్ళు ఉంటారు కదండి, ఫాలో అయ్యే వాళ్ళకి వచ్చేది జనరల్లీ సాఫ్ట్ అయిపోతుంది.
అవునవును,
మరి సాఫ్ట్ అవుతున్నాయి అంటే సొల్యూషన్ ఏం చెప్తారు? అసలు ఎందుకు అవుతున్నాయి మిస్టేక్స్ ఇవి?
మ్యాక్సిమం అవుతున్నాయి అంటే కొన్ని బేసుల వల్ల అవుతాయి. ఒకవేళ నార్మల్గా లోకల్ బ్రాండ్స్ అనుకోండి, మీకు సోప్ కూడా రాదు అసలు సరిగ్గా, కొన్ని లిక్విడ్గానే ఉండి ముద్ద ముద్దగా అయిపోద్ది.
లిక్విడ్ గానే ఉంటుందా? ఓకే
దీనివల్ల కూడా కొంచెం స్పీడ్గా అరిగిపోతాయి.
ఓకే.
నెక్స్ట్ కెమికల్స్కి వచ్చేసరికి కెమికల్స్లో పారాబిన్ అనే కెమ్ ప్రిజర్వేటివ్ ఉంటుంది. దానివల్ల చాలా హార్డ్గా ఉంటుంది సోపు అండ్ అరగకుండా ఉంటుంది కెమికల్. అదే మనం నేచురల్కి వచ్చేసరికి ఇక్కడ వితౌట్ ప్రిజర్వేటివ్ కదా, మనం ఎలాంటి ప్రిజర్వేటివ్ యాడ్ చేయలేదు. అండ్ సోప్స్ ఫోమింగ్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. బట్ ఫోమింగ్ కూడా నేచురల్ ఉంటాయి, మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి వచ్చేసరికి వితౌట్ ఎస్ఎల్ఎస్, ఎస్ఎల్ఎస్, పారాబిన్ ఈ మూడు ఉండవు కాబట్టి ఇవి కొంచెం సాఫ్ట్ ఉంటాయి.
ఓకే,
అంత సాఫ్ట్ ఉండవు. కానీ ఇందులోకి వచ్చేసరికి క్వాలిటీ అనేది కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
బేస్కి వచ్చేసరికి రా ప్రొడక్ట్స్ కానీ మీరు తీసుకునే బేస్ కానీ మంచి క్వాలిటీ ఉందనుకోండి.
ప్రోడక్ట్ రా ప్రోడక్ట్స్ అని క్వాలిటీ ఉంటే
ఇప్పుడు ఇది చూడండి ఎంత హార్డ్ ఉందో, సౌండ్ వస్తుంది.
అవును
ఇది క్వాలిటీ కాబట్టి మంచిగా ఉంది, హార్డ్గా ఉంది.
సౌండ్ నిజంగానే వస్తుంది. నేను లాస్ట్ టైం ఒకరు చేసినప్పుడు చూసాను, సౌండ్ రావట్లేదు, దమ్ దమ్మని షేప్ అవుట్ అయిపోతుంది అది.
అలా ఏం అవ్వదు, అది క్వాలిటీని బట్టి ఉంటుంది.
యా, క్వాలిటీ ఉండాలి, క్వాలిటీ బట్టి ఉండాలి.
ఆ క్వాలిటీని బట్టి మీకు ఫోమ్ రావడం అయినా ఇది మ్యాక్సిమం ట్వంటీ డేస్ వస్తుంది.
ఓకే
ఒక్కొక్కరైతే వన్ మంత్ కూడా వాడుకుంటారు.
ఓకే. అండ్ ఇంకొకటి కంప్లైంట్, కంప్లైంట్ కాదు, ఒక చిన్నది ఏంటంటే చాలా మంది గమనించండి, ఆ సోప్ మీద బబుల్స్ వచ్చేస్తాయి. అది కంప్లైంట్ అని కూడా తెలీదు, ఎందుకంటే చూడటానికి అపీరింగ్ గా ఉండదు, అది చెప్తే అంతవరకు తెలియదు. సో అది
ఇక్కడ సపోజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
యా అదిగోండి.
ఎందుకు వస్తుంది అంటే మనం మిక్స్ చేసేటప్పుడు ఫోమ్ ఫామ్ అవుతుంది. ఆ ఫోమ్ అనేది అలా ఉండిపోయింది అనుకోండి, అలా బబుల్స్ వస్తాయి. ఆ ఫోమ్ పోవడానికి మనం ఐపీఏని స్ప్రే చేసామనుకోండి ఇలా వస్తుంది.
యా, ఎప్పుడు స్ప్రే చేయాలి మేడం?
చూపియండి.
ఇదిగోండి,
సోపు మౌ అంటే మనం లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని మౌల్లో వేస్తాం కదా, అప్పుడు వెంటనే స్ప్రే చేయాలి.
దీనికి లేదు. అంటే మౌల్డ్లో పోయేసాక స్ప్రే చేయాలి.
వెంటనే స్ప్రే చేయాలి. మళ్ళీ కాసేపు ఆగాక స్ప్రే చేసినా అది వర్కౌట్ అవ్వదు,
ఎందుకు మేడం? అంటే బబుల్స్ అప్పటికి స్టిఫ్ అయిపోతాయనా?
స్టిఫ్ అయిపోద్ది. ఎందుకంటే with in ఇది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో స్టిఫ్ అయిపోద్ది.
Okay ఓకే ఓకే,
వెంటనే మౌల్లో పోసిన వెంటనే మనం ఐపీఏ స్ప్రే చేయాలి.
got it. And ఎలాంటి మౌల్డ్స్ చూస్ చేసుకోవాలంటారు? Basic starting silicone moulds.
Silicone moulds, silicone use చేయాలి, యూజ్ చేయకూడదు, రావు.
మనకి ప్లాస్టిక్ వస్తాయి అవి టప్ టప్ రావా? Okay, nice, thanks.
మనకి మళ్ళీ ఇదే సేపు రావాలి అంటే సిలికాన్ మౌల్డ్స్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ అవి ఎంత హీట్లో వేసినా కరెక్ట్, ఎంత టెంపరేచర్నైనా అవి తట్టుకోగలుగుతాయి.
Got it. అవునండి, అవును. ఈవెన్ ఇలాంటి సిలికాన్ స్పాచులాస్ కూడా వేడి వేడి ఐటమ్స్ లో పెట్టి కలపచ్చు.
పెట్టేసుకోవచ్చు.
Yeah,
నేనైతే మాక్సిమం ఎక్కువ స్టీలే రిఫర్ చేస్తాను. అంటే ఎందుకంటే ఎన్ఏఓహెచ్ అనేది అల్యూమినియంని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది.
అవును,
అందుకే స్టీల్ ప్రొడక్ట్స్ ఎక్కువ యూజ్ చేస్తాను.
steel is the better and glass కూడా బెటర్ అంటారా?
ఆ! ఆ! గ్లాసు, స్టీలు ఈ రెండు బెటరు.
యా, సో ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసాం కదా, ఒక ప్రోడక్ట్ కూడా డెమోలా చేసి చూద్దాం. మేడం, ఇన్ని ప్రోడక్ట్స్ లో మనం సోప్ గురించి మాట్లాడుకున్నాం, ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీరే చూస్ చేసి చెప్పండి దేని గురించి.
ఇప్పుడుగైతే అందరికీ కామన్‌గా సోప్స్ ఇవన్నీ ఆహ్, మాక్సిమం తెలుసు. బట్ ఇప్పుడైతే సీజన్ సంక్రాంతి సీజన్ కదా!
అవును
ఇన్ అందరి ఇంట్లల్లో ఈ కంచు ఐటెమ్స్, రాగి ఐటెమ్స్ ఉంటాయి గదా!
అవును, సన్ సైడ్ మీద పెట్టినవన్నీ ఈ సీజన్ లో కింద దించుతారు అనమాట.
దించుతారు గదా! అలాంటి వాళ్ళకి యూజ్ అయ్యేది ఒక ఒక ఐటెమ్ అయితే చూపిస్తాను.
ఏంటిది మేడం?
అది పీతాంబరి పౌడరు.
పీతాంబరి బాక్సుల్లో వస్తాయి కదా,
ఆ! ఆ! అవే పీతాంబరి పౌడరు వితౌట్ కెమికల్స్ అనమాట.
Without chemical.
ఆ! మీరిప్పటి వరకు బయట నుంచి తెచ్చుకునే వాటిల్లో ఎస్ఎల్ఎస్ అవన్నీ ఉంటాయి. అందుకే మీకు ఇన్‌స్టంట్‌గా రిజల్ట్ వస్తుంది.
అవును
మళ్ళీ ఇన్‌స్టంట్‌గానే బ్లాక్ అయిపోతుంది.
అవును, టూ డేస్ లో పోతుంది అది.
ఆ! ఇది అలా కాదు. మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు అదే షైనీ ఉంటది.
ఫిఫ్టీన్ డేస్ వరకు షైనీగా ఉంటుంది, అది కూడా న్యాచురల్ గా.
ఆ! షైనీ ఉంటది. నేచురల్‌గా.
బయట అయితే టూ డేస్ లో ఖచ్చితంగా పోతాయండి.
ఆ! ఇది నేచురల్‌గా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న ఐటెమ్సే అసలు షాక్ అవుతారు కూడా చెప్తే.
మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోనేనా?
Baking soda, eating soda, lemon salt and salt.
అచ్చా, okay okay. ఇలా సోపుకున్నంత హడావిడిగా అది అని ఇదని వేయింగ్ మిషన్ అని డబుల్ బాయిలర్ అని ఇలా అక్క అక్కర్లేదు.
ఏం అవసరం లేదు. అవేమీ ఉండవు. జస్ట్ పౌడర్స్ అన్నీ మిక్సీలో వేసుకొని ఆ!
మిక్సీ ఒకటి పౌడర్లు, ఇంకోటి మిక్సీ జారు, అంతే, రెండే.
ఆ! అంతే.
ఓకే, చెప్పండి మేము అయితే ఇంట్రెస్టింగ్గా వింటాం మేము కూడా.
కెమికల్ ఫ్రీ పీతాంబరి పౌడరు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. Twenty five grams, thirty grams వరకు తీసుకోవచ్చు. ప్రాబ్లమ్ ఏం లేదు. ఓకే. లెమన్ సాల్ట్ రెగ్యులర్‌గా ఉంటుంది. ఇది మాత్రం డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి. నేను స్ప్రింజ్ కూడా పెట్టలేదు. జస్ట్ వేలికి అప్లై చేశాను.
ఇంకా మనం ఈ స్ప్రింజ్ ఉంటది కదా!
ఆ, ఆ, ఆ.
తోముకునేది దాంతో అయితే ఇంకా రిజల్ట్ వస్తది.
ఇప్పుడే అబ్జర్వ్ చేయొచ్చు. ఆ నెక్ చూసారా? నెక్ ఒక కలర్ లో ఉంది, ఆ బాడీ ఒకటి కలర్ లో ఉంది.
హ్మ్. బాగా రిజల్ట్ వస్తది. ఇది గాని వర్కౌట్ అయిందంటే మీకు బాగా వస్తాయి వ్యూస్.
Hmm.
మీరు షేర్ చేస్తూ ఉండాలి ఎక్కువ.
ఓకే.
మీ పీపుల్స్కి ఎక్కువ షేర్ చేశారనుకోండి, బాగా రిజల్ట్ మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయి.
యా,
ఇది పెడితే మాత్రం. దీనికి నాకు ఫస్ట్ ఇక్కడి నుంచే నా జర్నీ స్టార్ట్ అయింది.
దీని నుంచి స్టార్ట్ అయిందా?
ఇదే నా జర్నీ.
ఓకే, సోప్స్తో స్టార్ట్ చేశారు కానీ
ఆ! దీంతో నేను హిట్ అయిపోయాను. ఇది అంటే సోప్స్‌తో పాటు ఇది కూడా చెప్పాను నేను క్లాసెస్‌లో.
ఓకే.
ఫస్ట్ దీని రిజల్ట్ నాకు బాగా వర్కౌట్ అయింది. ఇన్‌స్టంట్ కదా తెలుస్తుంది. ఎవరైనా చెప్తారు ఫీడ్‌బ్యాక్. ఇది ఇక్కడి నుంచి అంటే ఒక ఐటెమ్ వచ్చింది అంటే రెండో ఐటెమ్ కూడా వస్తదన్నమాట. అలా నమ్మకం పెరిగిపోయింది. చాలా స్పీడ్‌గా వితిన్ ఒక ఐదు మినిట్స్‌లోనే మనం చాలా వరకు ఎన్ని ఐటెమ్స్ ఉన్నా క్లియర్ చేసుకోగలుగుతాం. ఇదైతే తెగ సేల్ చేస్తున్నారు బయట.
వావ్,
యూట్యూబ్‌లో కూడా ఉంది, మా యూట్యూబ్‌లో లైవ్‌లో.
ఇది before and that is after. Shine వస్తుంది నిజంగానే.